హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 13 అధ్యాయాలు ఇప్పటి వరకు చెప్పాను కదా. ఇప్పుడు 14వ అధ్యాయం గురించి చెప్పుకుందాం. ఇవి చిన్న చిన్న వీడియోలే నేను ఇస్తున్నాను కనుక ప్లీజ్ నా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. వీడియోస్ చూడట్లేదు ఎవరు కూడా, షార్ట్స్ అయితే చూస్తున్నారు కానీ వీడియోస్ చూడట్లేదు. వీడియోస్ చూస్తేనే కదా నేనేం పెట్టానో మీకు తెలుస్తుంది. సరే, ఇక సచ్చరిత్రలోకి వచ్చేద్దాం. ఈ అధ్యాయంలో నాందేడు పట్టణ నివాసి అగు రతన్జీ గురించి, దక్షిణ మీమాంస గురించి ఉంది. గత అధ్యాయాల్లో బాబా యొక్క వాక్కు ఆశీర్వాదాలచే అనేకమైన అసాధ్య రోగాలు ఎలా నయమయ్యాయో చెప్పాను. ఈ అధ్యాయంలో రతన్జీ వాడియా అనే వాణిని బాబా ఆశీర్వదించి సంతానం కలిగేటట్లు ఆశీర్వదించారు. ఈ యోగీశ్వరుని జీవితం లోపల వెలుపల కూడా సహజంగా అత్యంత మధురంగా ఉండును. వారు నడిచిన, భుజించిన, మాట్లాడినా, ఏ పని చేసినా అన్నీ మధురంగా ఉంటాయి. వారి జీవితం మూర్తీభవించిన ఆనందం. శ్రీ సాయి తమ భక్తులు జ్ఞప్తి అందుంచుకుని నిమిత్తం వాటిని చెప్పిరి. భక్తులు చేయవలసిన పనులు అనేక కథల రూపంగా బోధించిరి. క్రమంగా అవి అసలైన మతానికి మార్గమును చూపాయి. ప్రపంచంలోని జనులందరూ హాయిగా ఉండవలనని బాబా ఉద్దేశం. కానీ వారు జాగ్రత్తగా ఉండి జీవితాశయము అనగా ఆత్మ సాక్షాత్కారమును సంపాదించాలని వారి ఉద్దేశం. గత జన్మల పుణ్యం కొలది మనకు మానవ జన్మ దొరికింది కాబట్టి దాని సహాయంతో భక్తిని అవలంబించి దానివల్ల జన్మరాహిత్యమును పొందవలెను. కనుక జన్మరాహిత్యం అంటే మీకు తెలుసు కదా, అంటే పునరపి జననం పునరపి మరణం ఇవి ఉండకూడదు. అంటే మరలా ఇంకొక జన్మ ఎత్తకుండా ఉండడం. కనుక మనం ఎప్పుడూ బద్దకించరాదు. ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండి జీవితాశయాన్ని, దాని ముఖ్యోద్దేశము అయిన మోక్షమును సంపాదించాలి. ప్రతినిత్యము సాయి లీలలు వినినచో నీవు శ్రీ సాయిని చూడగలవు. నీ మనస్సున వారిని రాత్రింబవళ్ళు జ్ఞప్తి యందు ఉంచుకొనుము. ఈ ప్రకారంగా శ్రీ సాయిని అవగాహనం చేసుకునచో నీ మనసులోని చాంచల్యమంతా పోవును. ఇట్లనే కొనసాగిన ఎడ్ల తొదకు శుద్ధ చైతన్యమునందు కలిసిపోదువు అని ఈ అధ్యాయంలో ప్రస్తావించారు. అయితే ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర అనేది మనకు భగవంతుని ఈజీగా ఈ కలియుగంలో మనము ఎక్కువగా హోమాలు, పూజలు, యజ్ఞాలు యాగాలు ఇవేమీ చేయలేం. కనుక ఈ కలియుగంలో భగవంతుణ్ణి మనం ఏ విధంగా చేరాలి? కలియుగంలో ధర్మము ఒంటి పాదం మీద కూడా నడవట్లేదండి. ఒంటి పాదం మీద నడుస్తుందని చెప్పారు, కానీ ఒక్క పాదం మీద కూడా నడవలేకపోతుంది. కనుక ఇలాంటి ఈ పాపకాలంలో భగవంతుడిని మనం చేరుకోవాలంటే అంత సులభ సాధ్యమేం కాదు. అనేక ఆశల పాములు, బాధల ముళ్ళు మనం నడుస్తున్న దోవలో రకరకాలుగా మనల్ని హింసిస్తూ ఉంటాయి. మోక్ష మార్గాన్ని చేరుకోవడానికి మనకు ఆటంకపరుస్తుంటాయి. కనుక సాయిని నమ్ముకోవడమే సులభమైన మార్గం.